IT కార్డు వెళ్తే జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా కాకినాడ ఏలేశ్వరం మండల పరిషత్ కార్యాలయంలో పర్మిషన్ లేకుండా పంచాయతీ సెక్రటరీలు గైర్హాజరయ్యారు. దీంతో ఎంపీడీఓకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవడం లేదని ఎంపీపీ గొల్ల గొల్లపల్లి బుజ్జి అన్నారు. వాలంటీర్లకు వందనం కార్యక్రమానికి పంచాయతీ కార్యదర్శులు ఎంపీడీఓ సమావేశానికి పిలవకుండా ప్రోటోకాల్ ఉల్లంఘించారన్నారు. ఎంపీడీఓ కార్యాలయానికి సంబంధించిన పలు దస్త్రాలను పరిశీలించేందుకు పలుమార్లు అడిగినా ఇవ్వడం లేదని ఆరోపించారు.
ఈ కమిటీలో పోనీ.
ప్రకారం ఏలేశ్వరం మండలంలో కొన్ని అంశాల మీద విచారణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు విచారణలో నాతో పాటు స్థానిక ఎంపీడీఓ, అదేవిధంగా ఈఓఆర్బి, అదేవిధంగా ఎంపీపీ గారు కూడా హాజరవడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి ఒక అభ్యర్థులు కూడా హాజరయ్యారు. దీని మీద విచారణ చేసి, అంటే మొత్తం ఆరు అంశాలకు సంబంధించి విచారణ జరిగింది. అంటే ముఖ్యంగా ప్రోటోకాల్ ప్రకారంగా సరైన ఆదరణ ఉండట్లేదని ఒకటి, రెండవది వాలంటీర్ల నియామకం మీద కొన్ని ఆరోపణలు, అదేవిధంగా సమాచారం ఇవ్వడం మీద కొన్ని ఆరోపణలు, ఈ విధంగా ఆరు అంశాల మీద ఆరోపణలు చేస్తున్నారు. సో అదేవిధంగా కొంతమంది స్టాఫ్ని నోట్ ఫైల్లో అనుమతులు లేకుండా రిలీవ్ చేస్తారనేది కూడా ఒక ఆరోపణ, రెండు ఆరోపణలు ఉన్నాయి. దీని మీద విచారణ చేసి నియమ నిబంధనల ప్రకారం ఏ మేరకు ఆరోపణ అనేది నిలబడుతుంది, సో ఇందులో ఎంత వాస్తవం ఉందన్నది విచారణ చేసి నివేదిక జిల్లా పరిషత్ సీఓ గారికి ఒక రెండు మూడు రోజుల్లో సబ్మిట్ చేయడం జరుగుతుందండి. ఎంక్వైరీ చేశాక రిపోర్ట్ ఇవ్వకపోవడం అనేది ఉండదు. ఆల్రెడీ గతంలో కూడా లాస్ట్ టైం ఒక ఎంక్వైరీ, రెండు ఎంక్వైరీ చేస్తే రిపోర్ట్స్ జిల్లా పరిషత్తుకి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఈ నియోజకవర్గ పరిధిలో కూడా వేరే మండలం, సో రిపోర్ట్లు ఎప్పటికప్పుడు సబ్మిట్ చేస్తామండి.
గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేము జగన్ గారి కోసం ఎంతో పోరాడం, అలాగే నా తల్లిదండ్రులు మేము కూడా దెబ్బలు తినడం కూడా జరిగింది. ఈ విషయాన్ని, ఈ దెబ్బలు తిన్న విషయాన్ని ఎమ్మెల్యేగా వచ్చిన పదవిలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని వాలంటీర్గా నియమించుకుని మమ్మల్ని ఉద్యోగంలో జాయిన్ చేసుకున్నారు. అలాగే మేము ఒక రెండు సంవత్సరాలు బాగా చేయడం జరిగింది. కానీ కొంతమంది అసభ్యంగా మాట్లాడుతూ గవర్నమెంట్ సొమ్ము ఏదో ఉపయోగించుకుంటున్నారు. మా మీద తప్పుడు ఆరోపణలతో ఒక మా మీద తప్పుడు ఆరోపణలు మమ్మల్ని ఇందులో నుంచి తొలగించడం జరిగింది. అలాగే మేము స్టే ఆర్డర్ కోర్టు కూడా వెళ్ళాం. కోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మా మీద ఏ తప్పుడు ఆరోపణ లేదని చెప్పి పైనుంచి కూడా మాకు న్యాయబద్ధంగానే మాకు లెటర్ రావడం జరిగింది. ఆ లెటర్ ఇచ్చుకుని మేము మండల ఆఫీసులోకి వచ్చిన తర్వాత మమ్మల్ని జాయిన్ చేసుకోవడం జరిగింది. జాయిన్ చేసుకున్న తర్వాత మమ్మల్ని రెండు నెలల క్రితం బాగానే చూసుకున్నారు. చూసిన తర్వాత మళ్ళీ అదే మళ్ళీ రిపీట్ చేసి వీళ్ళని ఎలాగైనా ఎదగనకూడదని చెప్పి మళ్ళీ ఆ తప్పుడు ఆరోపణలు నిరూపించి మమ్మల్ని దీన్ని తొలగించారు. అయితే ఎందుకు తొలగించని తెలిస్తే శాసనసభ్యులు వంటి పర్వత పూర్ణచంద్రప్రసాద్ గారే దీని పాత్ర అంతా వహించి వాళ్ళ కింద ఉన్న అధికారులతో ఇలా చెప్పించి వీళ్ళు ఎలాగైనా నిధిలో రానకూడదు, తొలగించాలని చెప్పి మమ్మల్ని మళ్ళీ నిధుల్లోంచి తీయడం జరిగింది.